జోహార్ కాటన్ దొర, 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 జోహార్ కాటన్ దొర.
జోహార్ కాటన్ దొర, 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 జోహార్ కాటన్ దొర.
స్వర్గీయ దివంగత గోదావరి పరివాహక ప్రాంత ప్రజల అన్నదాత సర్ ఆర్థర్ కాటన్ వర్ధంతి కార్యక్రమాన్ని అనపర్తి మండలం రామవరం గ్రామంలో ప్రజాప్రతినిధులు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. బ్రిటిష్ అధికారిగా మన ఆంధ్ర ప్రాంతానికి వచ్చి గోదావరి జలాలను ఆనకట్ట నిర్మించి సద్వినియోగం చేస్తే ఉభయ గోదావరి పరివాహక ప్రాంత రైతులందరూ కూడా తమ భూములను పంట భూములుగా మార్చుకుని వ్యవసాయ ఉత్పత్తులు పెంచి బాగుపడతారనే ఉద్దేశంతో ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మించడం జరిగింది సర్ ఆర్థర్ కాటన్. మరి ఆ మహనీయుడు ఆశించినట్లుగానే ఆనకట్ట నిర్మాణం తర్వాత ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో బీడు భూములుగా ఉన్న భూములన్నీ కూడా సాగు భూములుగా మారి ఈ రోజున ఒక్క ఆంధ్రప్రదేశ్కే కాకుండా భారతదేశంలో అనేక ప్రాంతాలకి బియ్యాన్ని సరఫరా చేసే పరిస్థితిలో ఈ ఉభయ గోదావరి జిల్లాలు ఉన్నాయి అంటే ఆ బీడు భూములను సాగు భూములుగా మార్చి వరి పంటని ఉత్పత్తులు పెంచడానికి రైతులకు సహాయం చేసిన వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్. మరి అటువంటి మహనీయుని మనం స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఆయన మన ప్రాంతం వాడు కాకపోయినా మన ప్రాంతం సస్యశ్యామలంగా ఉండాలని ఆకాంక్షించిన వ్యక్తి కాబట్టి ఉభయ గోదావరి పరివాహక ప్రాంత రైతుల గుండెల్లో ఆయన ఎప్పుడూ కూడా ఒక దేవుడిగానే కొలువై ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే ఈ ఉభయ గోదావరి జిల్లాల పౌరులుగా మా బాధ్యతను మేము గుర్తు చేసుకుని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కాటన్ దొర జయంతి అలాగే వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ మహనీయుని మరొక్కసారి మనం స్మరించుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది.